మాది చిల్ల బోయినపల్లి గ్రామం. నా పేరు కండెపు రామగిరిరావు. ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ని. నేను ఎనభై నాలుగు నుంచి టీడీపీ గవర్నమెంట్లో తిరుగుతానున్న పనిచేస్తున్నాం. తొంభై ఎనిమిదిలోనూ తొంభై తొమ్మిదిలోనూ సర్పంచ్గా మా మిస్సెస్ని పోటీ చేయించాం. అప్పుడు గెలిచాం. అప్పుడు ఆ టైంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మా ఊర్లో అభివృద్ధి పనులు బాగా చేసాం. చెరువులు గట్లు చెరువులు తవ్వేయటం కానీ, తర్వాత ఓవర్ ట్యాంక్ కట్టేయటం కానీ, పంచాయతీ ఆఫీసు కట్టేయటం కానీ అని ఆ టైంలోనే జరిగినాయి. తర్వాత స్కూల్ కూడా శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత మన టైం అయిపోయింది. ఇక తర్వాత వచ్చిన వాళ్ళు తర్వాత వాళ్ళు కట్టి తర్వాత కట్టించారు. మన టైంలోనే అప్పుడు అన్నీ బాగా అభివృద్ధి జరిగింది. ఈ మధ్యలో ఎంతకంతగానే ఉంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం వచ్చిన తర్వాత కూడా, ఇప్పుడు సర్పంచ్గా వచ్చిన తర్వాత కూడా ఈ కొంత టైం జగన్ గారి పరిపాలన అయిపోయింది. ఇప్పుడు ఈ మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పర్వాలేదండి. వచ్చిన తర్వాత మా సిమెంట్ రోడ్లుగా జగన్ గారి గవర్నమెంట్లో వంద గజాలు, యాభై గజాలు అట్లా రెండు సార్లు మూడు సార్లు వచ్చినాయి. ఈ ఇప్పుడు ఈ టైంలో ఒక్కసారిగా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అయింది సిమెంట్ రోడ్లకి. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అయితే ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చేంజ్ చేసుకున్నాం పని. తర్వాత ఇప్పుడు మళ్ళీ ముప్పై ఎనిమిది లక్షలు నలభై లక్షలకు ఓవర్ ట్యాంక్ ఒకటి శాంక్షన్ అయింది అంటున్నారు. అది ఇంకా మొదలు పెట్టలా. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అన్నీ ఇదివరకు కంటే ఎక్కువ ఎక్కువ ఇస్తున్నారు కదండి. రైతు భరోసా కానీ, పెన్షన్లు కానీ అన్నీ కూడా ఇదివరకు కంటే కొంచెం పెంచిస్తున్నారు కదా. నాకు తెలిసి అన్నీ బాగానే చేస్తున్నారు అనేది నా ఆలోచన. నాకు ఇవాళే కాదు, నాకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు గవర్నమెంట్ అంటే ఎప్పుడూ సదభిప్రాయమే.
సార్ ఇప్పుడు మరి మీరు
నాకు
కాదండి మరి
ఇంత సుదీర్ఘ అనుభవం ఉంది కదా, మరి ఈ ఇప్పుడు మీరు ఈ రాజకీయాలు అంటే మీరు వచ్చినప్పుడు క్రమక్రమంగా ప్రతిసారి ప్రతి ఎలక్షన్కి ఎలక్షన్కి రాజకీయాలు మారిపోతూ ఉన్నాయి, మరి ప్రజలు మారుతూ ఉన్నారు. మరి మీ అనుభవరీత్యా మీకేమనిపిస్తుంది ఈ రాజకీయాల గురించి?
ఈసారి మట్టుకేనంటే మాకు తోటలోకి దారి లేదు, వ్యవసాయం ఉండేది మాకు.
నాకు ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు చంద్రబాబు గారు గవర్నమెంట్ అంటేనే ఇష్టం.
ఓకే
ఆయన వల్ల ఎక్కువ జనానికి మేలు జరుగుద్ది అనేది నా ఆలోచన. అంటే ఎక్కువ జనానికి, అందరూ వచ్చి ఉండ రాష్ట్రంలో ఉండ ప్రతి ఒక్కరికి అన్న ఒక చంద్రబాబు గారి వల్లే మేలు జరుగుద్దని అయితే నేను అనుకోను. అయితే ఎక్కువ శాతం ఎక్కువ శాతం జనానికి మేలు జరగాలంటే చంద్రబాబు గారి వల్లే జరుగుద్ది అనేది నా ఆలోచన, నా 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 నమ్మకం.
సార్, ప్రజల సహకారం ఎలా ఉంది సార్ మీకు? అంటే గ్రామస్తుల సహకారం, అధికారుల సహకారం ఎలా ఉంది మీకు?
నాకు గ్రామస్తుల సహకారం బాగానే ఉంటుంది. నేను పంచాయతీ పేషెంట్ కాకుండా పార్టీ పేషెంట్ కూడా నేనే.
ఓకే
మా ఊర్లో నన్ను కొంచెం గౌరవిస్తారు. మనమేం పొరపాట్లు చేయమని కానీ ఏ విధంగా అన్నా కానీ కొంచెం మన గౌరవిస్తారు. మనకి ఆ పదవి కూడా మనకే ఉంది ఇప్పుడు. ఇప్పుడు కాదు, అది పది పదిహేను ఏళ్ళ బట్టి నేనే. కాకపోతే మధ్యలో సర్పంచ్ పదవి మాత్రం కొన్నాళ్ళు బ్రేక్ మనకు రాలే. బీసీ ఎస్సీ అటు వెళ్ళింది ఆవిడ చేసిన తర్వాత. మళ్ళీ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ గెలిచాం.
సరే, ఇప్పుడు ఈ సంవత్సరము ఈ పదిహేను నెలల కాలంలో ఎలా ఉంది గ్రామాలలో కార్యక్రమాలు ఎలా నడుస్తూ ఉన్నాయి?
బాగానే చేస్తున్నామండి.
చేయటం వరకు బాగానే చేస్తున్నాం. మన కొలుసు పార్థసారథి గారు కూడా, కాకపోతే ఆయన మంత్రిగా ఉండటం వల్ల మనకు ఎక్కువ టైం దొరకట్లేదు. కానీ దొరికిన దొరికిన రోజున మాత్రం మనం ఏదైనా పని మీద వెళ్తే ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. దానివల్ల కూడా ఆయన వల్ల కూడా మనకేం ఇబ్బంది లేదు.
మరి ఆయన ఇక్కడ కొత్తగా సార్?
కాకపోతే మనం ఆయనకి మనం
ఏ ఆయన కొత్తగా వచ్చారు. మరి అందరిని గుర్తుపడుతున్నారు.
కొత్తగా వచ్చిన గుర్తుపడతాం. ఫస్ట్ పట్టలేకపోయినా ఇప్పుడు అందరినీ గుర్తుపడుతున్నారు, అందరితోటి బాగానే మాట్లాడుతున్నారు. మామూలుగా కోట్లు కోట్లు అంటే మాది ఈ రోడ్డు ఒకటి ఈ కోటి ఇరవై లక్షలు అయ్యేటట్టు ఉంది ఒక కిలోమీటర్ బారు.
రోడ్డు ఒకటి అడగాలి.
హ్మ్.
ఇదంటే కొంచెం ఇప్పుడు చాలాసార్లు అడిగా దీనికి అవ్వలేదు.
ఏంటి తోటలో దారి కూడా అడగండి.
మామూలుగా ఆయన మాటతోటి అయ్యే పని అయితే మాత్రం ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఎమ్మటే చేసి పెడుతున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా చేయాల్సినవి ఏమున్నాయి సార్ మీ గ్రామంలో ప్రధానంగా?
మా గ్రామంలో ఇంకా సిమెంట్ రోడ్లు పడాల్సినవి కొన్ని ఉన్నాయి. ఈ ఊరు మాయ ఈ రోడ్డు ఒకటి బాగా ఇంపార్టెంట్గా ఉంది. ఈ రోడ్డు ఇక్కడ నుంచి మొత్తం మడిచర్ల వరకు పోయాలంటే రెండు కిలోమీటర్ల లోపు.
ఓకే.
మా పొలిమేర వరకు అయితే పన్నెండు వందల గజాలు ఎస్టిమేట్ వేశారు కోటి పదిహేను లక్షలకి.
ఆ!
అది కూడా జరిగింది.
మా తోటలో దారి కూడా ఉందంటే అడగండి. అది కూడా
తోటలో కూడా దారులు అవసరం. మరి ఇక అవన్నీ ఎంతవరకు అవుతాయి అనేది మరి డబ్బుతో కూడిన పని కదండి.
హ్మ్.
చాలా ఇబ్బంది అవుతుంది తోటలో దారి.
మరి ఇక అవన్నీ ఎంతవరకు అవుతుంది అనేది చెప్పలేం. కానీ అయితే పరిపాలనగా లెక్క అయితే మాత్రం ఎంతకంటే బాగా చేయటం అనేది చంద్రబాబు గారి కంటే బాగా చేసే ముఖ్యమంత్రి గారు మాకు దొరుకుతారని మేము అనుకోం. నేనుండగా దొరకరేమో నేను అనుకుంటున్నాను. ఇక ఇంతకంటే బాగా చేసే ముఖ్యమంత్రి ఈయన ఈయన ఇదివరకు చేసినప్పుడు ఆయన చేసినందువల్లే మనకు మంచి పేరు వచ్చింది.
ఆ!
ఎందుకంటే మన ఊర్లో పనులు చేయటం వల్ల కానీ, ఆయన వల్ల ఆయన చేసిన టైంలో అప్పుడు మేము చేసినందువల్ల కానీ మనకు ఆ గుడ్ will ఎంతో కొంత ఉండమంటే మొన్న గెలవడానికి వైఎస్ఆర్ గవర్నమెంట్లో మనం గెలవడానికి కారణం అదే జరిగింది. ఆ విధంగానే మనం గెలవడానికి అవకాశం ఎక్కువ వచ్చింది.
ఆ! ఇప్పుడు చెప్పండి.
పోలవరం రాజధాని రెండు చేస్తానుండారుగా, అది ఎక్కడ బ్రేక్ లేదుగా. బ్రేక్ లేదు సరిగా కాకుండా ఇరవై ఏడు కల్లా పోలవరం అప్పచెప్తామంటున్నారు. మరి రెండు సంవత్సరాల్లోనూ ఎట్టాగో రాజధాని కూడా పూర్తి అవుద్ది అంటున్నారు. అవి రెండు బ్రేక్ లేవు అసలు. ఆ రెండు బ్రేక్ లేకుండా చేసుకుంటూనే సంక్షేమ పథకాలు దగ్గర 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 దగ్గరగా లాక్కొచ్చేసారు. ఇంకెన్ని ఉన్నాయి చేయాల్సింది ఏంటంటే ఆ లేడీస్కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలకి ఇవ్వాల్సిన పథకం ఒకటి బ్రేక్లో ఉంది. తర్వాత నిరుద్యోగ భృతి ఒకటి ఉందనుకుంటా. మరి అవి అవి రెండు కూడా చేసేస్తే ఆయన అన్నమాట మొత్తం పూర్తిగా నెరవేరిపోయినట్టేగా.
ఓకే. సార్ ఇప్పుడు మరి ఇంక మీ పదవీ కాలం ఇంకొక ఆరు నెలలుంది. ఆహ్, ఈ మరి ఈ ఆరు నెలల్లో ఇంకే మీ గ్ర మీరు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు గ్రామానికి?
చేయగలిగితే ఈ రోడ్డు చేల్లోకి వెళ్ళే రోడ్లు
ఆ!
ఆ రెండు కావాలండి మాకు.
ఓవర్ ట్యాంక్ ముప్పై ఎనిమిది లక్షలు శాంక్షన్ అయింది అంటున్నారు. వస్తే దాన్ని మట్టుకే పూర్తి చేపిస్తాం.
ఇప్పుడు మీకు ప- ప్రధానంగా అంటే ఒక సర్పంచ్‌గా గతంలో మీకు ఎన్నో బిల్లులు అటు ఇటు సమస్యలున్నాయి. మరి ఇప్పుడు మీ గ్రామానికి చేసినంక మీకు రావాల్సిన బిల్లులు, పెండింగ్ బిల్లులు ఏమైనా సమస్యలున్నాయా?
మాకు ఒక నిరుడు ఈ రోజుల్లో చేయించిన పనులు కొద్దిగా బ్రేక్ అయినాయండి. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ పడతాయి అన్నారు. మాది ఊరు చిన్న గ్రామం కదండి. మేము ఓ పెట్టుబడులు పెట్టి సిమెంట్ రోడ్లే మనం పోయలే. సిమెంట్ రోడ్లే ఆ శారద గారి తరపు వాళ్ళే పోసారు, మనం పోయలేదు. వాటి వల్ల మనకు వచ్చేది ఏం లేదు. వచ్చేసా మనం ఓ లక్షల లక్షలు పెట్టి పెట్టుబడులు పెట్టి ఇప్పుడు మనం చేసేది ఏం లేదు. కొద్ది కొద్దిగా వస్తాయండి. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ వస్తే కనుక దాంట్లో మనకి మనకు వచ్చేస్తాయి.
వాటి వల్ల మనకేం ఇబ్బంది ఉండదు. ఏది ఏమైనా ఒకవేళ కూతు అటైనా కూతు ఇటైనా చంద్రబాబు గారి గవర్నమెంట్ కంటే బాగా చేయగలిగిన వ్యక్తి అయితే ఉండరు అనేది నా నమ్మకం.
సార్ ఇప్పుడు మరి మీ కూటమిలో మూడు పార్టీలు కలయిక, మరి గ్రామాలలో సఖ్యత ఎలా ఉంది, ఐకమత్యం ఎలా ఉంది, అభిప్రాయ భేదాలు మరి కు- గ్రూపులు ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయి?
మా మరి నేను ఇతర ఊళ్ళకైతే నేను పెద్దగా పోను, కానీ మరి మా ఊరికైతే అలాంటి ఇబ్బందులు ఏం లేవు.
ఉమ్.
బీజేపీ వర్గం ఏవో పది పదిహేను ఓట్లు ఉన్నాయి, కానీ ఈ జనసేన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ జనసేన వాళ్ళు కూడా పోయిన టైంలో వైఎస్ఆర్కి పోయారు. వాళ్ళు ఏదో కొంతమంది జనసేన అంటే తిరుగుతారు, కానీ దానివల్ల మనకి ఇక్కడ ప్రాబ్లం ఏమి లేదు. మన వల్ల వాళ్ళకే ప్రాబ్లం ఏమి ఉండదు.
సార్ ఇప్పుడు మరి
మన దగ్గర కనుక ఎవరైనా వస్తే కనుక అది అవసరమై వాళ్ళని ఖచ్చితంగా మనం ఆదరిస్తాం.
సార్ ఇప్పుడు మరి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు ఆయన మరి కార్యకర్తలతోటి గ్ర- ప్రజలతోటి ఎలా ఉన్నాయి ఆయన సంబంధాలు? అందుబాటులో ఉంటారా, పట్టించుకుంటారా?
అందుబాటులో ఉండమంటే ఆయన మరి పైన మరి మంత్రి గారు అవ్వటం వల్ల మనకు కొంచెం అందుబాటులో తక్కువ ఉంటున్నారు. అందుబాటులోకి వస్తే కనుక టైం ఎంత అయినా సరే అందరినీ కలిసిన తర్వాత వెళ్తున్నారు. నూజివీడు రానివ్వండి, మండలాల్లో రానివ్వండి, వచ్చిన రోజున మాత్రం ఎంతమంది వెళ్ళి కలిసినా ఇసుక్కోకుండా కలిసి వెళ్తున్నారు. కాకపోతే ఏంటంటే మంత్రి గారు అవడం వల్ల మనకి మరి ఖాళీగా ఉండే ఎమ్మెల్యే గారు దొరికినంత ఈజీగా మంత్రి గారు దొరకడం కష్టం కదా. అందులో సమాచార మంత్రి గారు అవడం వల్ల కొంచెం ఆయనకి మన తాలూకాలో ఉండే కంటే ఎక్కువ టైం బయట ఉండాల్సి వస్తుంది కదా. నా ఆలోచన అది. దానివల్లే ఆయనకి మనం కొంచెం తక్కువగా దొరుకుతున్నారు అనేది నా ఆలోచన.
Okay, thank thank you sir.
గ్రామస్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారికి పుట్ట అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you sir.